నమస్కారము. మన రోటావేటర్ గురించి మనం ఒక షార్ట్ వీడియోలో పెట్టాము కదా, మన రోటావేటర్ బాగా రిపేర్ వస్తుందని. అయితే మనం రోటావేటర్కి కొత్త బ్లేడ్ అనేది, అంటే కొత్త ప్లేట్ అనేది వేయించాము. ఇదంతా కూడా కొత్త ప్లేటు. మనకి దీని ధర ఎంత పడ్డది, అసలు మళ్ళీ రోటావేటర్ ఇంత రిపేర్లు ఎందుకు పెడుతుంది, అసలు దీన్ని మారవాలనుకుంటున్నామా లేదా అనేది కూడా ఈరోజు మనం ఈ ఫుల్ వీడియోలో అనేది చూద్దాము. మన ఫుల్ వీడియోస్ అనేది రాక చాలా రోజులు అనేది అవుతుంది. ఎందుకంటే బండ్లకు కూడా వర్క్స్ అనేది కూడా సరిగా లేవు, కొంచెం ఇట్లా ఇబ్బందులు అనేది కూడా అవుతున్నాయి. అందువల్లనే కొంచెం ఫుల్ వీడియోస్ అనేది కూడా తీయలేకపోతున్నాము. అందరూ కూడా వీడియోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి అలా పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఇప్పుడు ఇది ఎందుకు చూశారు కదా, ఇది మొత్తం కూడా ఖరాబ్ అయింది. ఇంతకు మునుపు దీన్ని మనం వెల్డింగ్ అనేది కూడా పెట్టించాము. వెల్డింగ్ పెట్టిస్తే వెల్డింగ్ అనేది ఆగట్లే, అసలు ఇగో చెప్పక చెప్ప అనేది ఊడిపోయింది. ఇది ఊడిపోయినప్పుడు ఏంటంటే ఈ నట్లు అనేది ఇరిగి మనకి ఈ బేరింగ్లో పడుతుంది. కింద బేరింగ్లో పడ్డప్పుడు మనకి సైడు ఆయిల్ అది ఉంటుంది కదా, మన బొచ్చ, ఆ బొచ్చ కొత్త బొచ్చ అయినా కూడా మనకి ఇరగడం అనేది జరిగింది. మెయిన్ ఏంటంటే మనకి ఇది ప్రాబ్లం. చూడండి ఎంత నెర్రలు కొట్టింది, ఇదంతా కూడా నెర్రలు కొట్టింది. అసలు ఇక్కడ చెప్పే పెట్టింది. ఇగో ఇదంతా కూడా మనం వెల్డింగ్ అనేది కొట్టించాం, టెంపరీగా ఆగుతుంది అన్నట్లుగా, కానీ అసలు ఆగట్లేదు. అసలు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆగట్లేదు. అందువల్లనే దీనికోసం ఇప్పుడు ఇది మంచిగానే ఉంది, ఇది మంచిగానే ఉంది, కానీ దీనికోసం అనేది ఇప్పుడు మనం దీన్ని మారడం అనేది జరిగింది. ఇప్పుడు ఇది మనం ఇంత మునుపు కొత్త బొచ్చు కూడా మార్చాం కదా. అయితే ఇక్కడ ఇప్పుడు మీకు చెప్పాను కదా సెంట్రల్ యాక్సిల్ అని. ఈ సెంట్రల్ యాక్సిల్లో నట్లు ఇరిగినప్పుడు ఏంటంటే ఈ నట్లు అనేది కూడా కిందకు వచ్చి ఇగో ఈ బొచ్చుని చూసారా, ఈ బొచ్చు మొత్తం కూడా కట్ అయ్యి ఆయిల్ మొత్తం పోవడం. అయితే మనకేంటంటే ఇది తిరుగుతుంది కదా, ఇది తిరిగినప్పుడు ఏంటంటే స్పీడ్లో నట్లు అనేది వచ్చేసి ఇందులో పడి ఇది మొత్తం కూడా ఇరిగిపోయింది మెయిన్. అయితే అసలు మనం చేసిన తప్పు ఏంటంటే ఈ బద్దలు ఉన్నాయి చూసారా, ఈ బద్దలకి చూడండి ఎంత గ్యాప్ ఉందో, కింద ఆనట్ల బ్లేడ్లే కింద అంతనే. అసలు వాస్తవానికి ఏంటంటే ఈ బద్దలు కింద ఆనాలి. అందువల్లనే మనకు మెయిన్ ఏంటంటే లోడ్ మొత్తం కూడా రాళ్ళు తగిలినప్పుడు ఈ బేరింగ్లు పోవడం అనేది జరుగుతుంది, మెయిన్ రిపేర్ అది. అందువల్లనే దీన్ని ఈ గ్యాస్ వెల్డింగ్ని మనం 2 సార్లు అనేది పెట్టించినాము. దాదాపు దీన్ని ఒక 5-10 సార్లు అనేది, ఏం 5-10 సార్లు ఎక్కువ సార్లు అనేది అంటే దాదాపు 7-8 సార్లు అనేది కూడా మనం దీన్ని సెంట్రల్ యాక్సిల్ని సెట్ చేసి చేయడం అయినా కూడా అస్సలు మనకి బాగా అనేది అవ్వట్లేదు. దీంట్లోనే ఆయిల్ మనం దాదాపు ఒక 5-6 వేల ఆయిల్ అనేది పోసాము. ఒక ఆయిల్ వచ్చేసి లీటరు 100 రూపాయలు అంటే 5-6 వేల ఆయిల్ అంటే మీరు లెక్కేసుకోండి దీంట్లోనే. ఎందుకంటే మనకి బోల్ట్లు ఇరిగి ఇందులో పడ్డప్పుడు ఆయిల్ మొత్తం పోతుంది. మనం అసలు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆగదు కదా. పోవడం వల్లనే దీంట్లోనే ఎక్కువ ఆయిల్ పోయడం అనేది జరిగింది. ఇక్కడ మనకి మొన్న రోటావేటర్ ఖరాబ్ అయినప్పుడు ఈ జాయింట్లు కూడా మనకి ఇరగడం అనేది జరిగింది. ఇది మంచిగానే ఉంది, ఇది మొత్తం కూడా ఒక సైడ్ అనేది లేసిపోయింది. ఇప్పుడు ఇది మనం కొనాలన్నా కూడా దాదాపు ఇది ఈ సెట్ ఈ సెట్ కలిపి మామూలుగా కొంటేనే మనకు 5,000 చిల్లర అనేది పడుతుంది. అదే మహీంద్రా వాళ్ళది అయితే మాత్రం 10,000 చిల్లర అనేది ఉంది.
దాదాపు మనకి ఖర్చు అనేది వీడియోలో మనకి చెప్తాను నేను లాస్ట్లో. అసలు ఇప్పుడు ఇది మారవాలి. ఇప్పుడు ప్రజెంట్ మనం రోటావేటర్ ఒకటే బాగా చేసాము. రోటావేటర్ నడవడానికి జాయింట్ క్రాస్ అనేది ఇంకా బాగా చేపించలేదు. ఇప్పుడు దీన్ని కూడా మనం తీసుకురావాలి. అయితే ప్రజెంట్ మనకి ఇవాళ ఒక అరెకరం అనేది ఉంది రోటావేటరు. మన ఫ్రెండ్ వాళ్ళది జాయింట్ క్రాస్ ఉంటే అది అడగడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని కూడా మనం ఒకటి కొనాలి. కొండమన్న కొండం, లేదంటే దీని వరకు పైన కప్పు అనేది దొరుకుతుంది. దీని వరకు మనం ఒక జాయింట్ అనేది కొనాలి. ప్రజెంట్ అయితే ఇది మంచిగానే ఉంది. దీని వరకు అంటే నాకు తెలిసి ఇది ఒక 1000 రూపీస్ వేసుకున్నా మనకి ఫైనల్గా వచ్చేసి ఈ ప్లేట్ ఖర్చు ఎంత ఉందో మీకు ఇప్పుడు చెప్తాను. ఈ ప్లేట్ ఖర్చును దీంట్లో బేరింగ్ కలిపి మనకి 6000 చిల్లర పడ్డది. అంటే మనకి ఈ ప్లేట్ వచ్చేసి 5000 అనేది తీసుకున్నారు. మనకి బేరింగ్ వచ్చేసి 500 రూపాయలు NBC company bearing అనేది తీసుకోవడం అనేది జరిగింది. మనకి ఫిట్టింగ్ ఛార్జీ అనేది కూడా వచ్చేసి మీకు నేను చెప్తాను. ఫిట్టింగ్ ఛార్జీ మనకి ఒకసారి మొత్తం కూడా ఫిట్టింగ్ ఛార్జీ ఒక 1500 మనకి ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇప్పి టైట్ చేసి మొత్తం కూడా మనకి రోటావేటరు ఈసారి కనుక ఒకవేళ మనకి ప్రాబ్లం అనేది వస్తే మాత్రం కంపల్సరీగా దీన్ని అనేది మారుస్తాం. దీంతో మనం ఇబ్బంది అనేది పడలేము. ఎందుకంటే సీజన్ టైంలో మనకి ఇట్లా బాగా చేయించుకొని వెళ్తే మనకి కిరాయిలు అనేది కూడా పోతాయి. మనకి రైతులు ఏం చేస్తారంటే పనిముట్లు అంటే ఇప్పుడు దున్నడానికి వెళ్ళినప్పుడు అన్ని సామాన్లు ఉంటేనే బండ్లకి కిరాయిలు అనేది వస్తాయి. ఒక సామాను ఉండి ఒకటే దున్నించుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ కల్టివేటర్ వేసిన తర్వాత రోటావేటర్ వేయాలా, రోటావేటర్ వేసిన తర్వాత ప్రతిదీ కూడా ఉంటుంది. మనకు ఒక బండి కిరాయి చెప్పి వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు వెళ్ళరు. ఎందుకంటే మొత్తం ఆయన దున్నింది కదా, ఆయనతోటి దున్నించుకో మేము దున్నామని చెప్తారు. అందుకనే మనకి బండ్లు నడిచేటప్పుడు ఏంటంటే పనిముట్లు మొత్తం కూడా ఉండాలి. ఈ నట్లన్నీ ఉన్నాయి చూశారు కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కొత్తగా తీసుకున్నాము. ఇప్పుడు ఇటువైపు చూడండి, ఈ కింద మొత్తం కూడా ఈ రౌండ్ నట్లు, తర్వాత ఈ నట్లు, ఈ నట్లు, తర్వాత ఇక్కడ ఒక నట్లు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం కొత్తగా తీసుకున్నాము. ఈ నట్లు ఇవి మొత్తం మనకి 600 చిల్లర అనేది పడ్డాయి.
చిన్నగా తిప్పు. తిప్పు.
చిన్నగా ఈసారి నాకు ఇద్దో లేదా ఇది. ఒక లెవెల్కి పోయి సురేష్, అట్లా ఓపుకో.
పట్టలే, కొద్దిగా హెల్త్ కావాలి, బాగా నిండా ఉంది కదా క్యాన్కి నిండా వల్ల
ఇప్పుడు పోయి
అంత తెలిసి అంత తెలిసేసి దారపడింది.
బాగా టైట్ ఉంటుంది అది.
మళ్ళీ ఇవాళ చెప్తున్నా దీన్ని.
ఉంచు, చిన్నగా పోయాల్సి వస్తుంది. ఇది దిగట్లేదా?
దిగుతుంది కానీ
చిన్నగా పోయి. ఇది కొంచెం ఆయిల్ పలసగా ఉంది. ఇది చిన్నగా
నాయన అందింది.
ఇరిగి తిరిగింది లేపు. ఏమో టైట్గా ఉంది కదా,
మామూలు టైట్ లేదు.
అది పట్టేసింది అటు తిరిగి అటు ఆగిపోయింది అది.
అంతేగా.
జాగ్రత్త, లేకపోతే అది ఇంకా కిందకి నెట్టు, కింద నెట్టేసుకో, అట్లా వేసుకో.
ఏది ఏ మరింత ఎంత ఎత్తే ఆగదు ఇది. మరింత ఎత్తే ఇది అసలు ఏమన్నా ఉందా? ఆగదు. ఇది పోయింది. ఇది
కొంచెం పైకి లేపు చెప్తా.
ఇది ఈ టైప్లే ఇందాక పోయిన ఎట్లా ఉంది?
అట్లే ఇక అయిపోయింది. లేదు ఇందాక పైకి ఉంది చాలా, ఇందాక చాలా పైకి ఉంది సురేష్.
మరి దీన్ని చెప్తాను, దీని టైప్ దీన్ని ఇట్లా సాయకూడదు అనుకున్నా.
అది ఎందుకు అట్లున్నాయిగా, నువ్వు సాయిగా రాదులే కానీ అది నువ్వు ఏం చేయ చెప్పినా ఇప్పుడు దీన్ని టైట్ చేయ చెప్పు, దీన్ని వేసుకున్నట్టు
ఒక నిమిషం
బయటకు వేసుకో.
పళ్ళు దగ్గర
ఇటు అటు నుంచి ఇటు వేసుకో, అటు కాదు, అటు నుంచి ఇటు వేసుకుంటే అయిపోయింది. మనం టైట్ చేసుకోవాలన్నా లూజ్ చేసుకోవాలన్నా ఇబ్బంది ఉండదు. ఒకేసారి ఫుల్ టైట్ చేస్తావా? చెయ్యి. కానీ అది ఎట్లయినా ఇబ్బందే సురేష్, ఇబ్బందే. కానీ ఒకేసారి ఫుల్ టైట్ కొట్టుగా, కదలకుండా కొట్టు. దీన్ని కూడా చేస్తావు టైట్.
దీన్ని చేయాలి టైట్.
ఇప్పుడే రోటావేటర్ మొత్తం తగిలిచ్చినాము, మొత్తం ఆయిల్ అనేది పోసినాం. అదేవిధంగా మన అది తిరగేది ఉంటుంది కదా, జాయింట్ క్రాస్ కూడా మన ఫ్రెండ్ వాళ్ళు అడిగి వేసినాం. ఇప్పుడే వెళ్తుంది. అసలు ఎట్లా వేస్తుందో ఏందో చూద్దాం మనం కూడా వెళ్ళి. ఇప్పుడే వచ్చేస్తున్నాము, చూద్దాం అసలు ఎట్లా వేస్తుందో ఏంటో. ఎందుకంటే బాగా చేయించినాం కదా, అసలు మంచిగా వస్తుందో రావట్లేదో కూడా మనకు తెలుస్తుంది. ఈ రోటావేటర్ అసలు అంటేనే భయం వేసేలాగా అయింది, ఎందుకంటే అంత ఇబ్బంది అనేది పెట్టింది మనల్ని. అసలు ఎంత చుక్కలు చూపెడుతుందో. ఇదంతా కూడా బెండ తోట. మనం బాగా చేయించుకొని వచ్చి బెండ తోటలో పెట్టినాము. బండి వస్తుంది చూడండి. ఇప్పుడు ఒక సాల్ అనేది కూడా పోయిందిలో, కానీ మీకు చూపిస్తాను నేను.
చూడండి ఈ విధంగా అనేది వస్తుంది దుక్కి మనకి. చూడాలా అసలు ఎట్లా ఉంటుంది ఏంటో అని. ఇట్లా అనేది ఉంది దుక్కి. చూడండి ఎట్లా కొడుతుందో రోటావేటర్. కొట్టడానికి బాగానే కొడుతుందిలే, కానీ ఇది రిపేర్ వస్తేనే తట్టుకోలేకపోతున్నాం. ఇప్పటి వరకైతే మంచిగానే వేస్తుంది, చూద్దాం. ఈ గడ్డిని మొత్తం కూడా పండ పెడుతుంది. చూడండి ఎంత హైట్ ఉందో అంత హైట్ కూడా వేస్తుంది. అందరూ అనుకోవచ్చు టాప్ లింక్ ఏం తిప్పారు అనుకుంటారు, అది కొంచెము సాఫ్ట్ అనేది వేరే వాళ్ళు అడిగాం కదా జాయింట్ క్రాసు, దానివల్ల అది కొంచెం పొడుగు ఎక్కువ ఉండడం వల్ల దాన్ని మనము విప్పడం అనేది జరిగింది. అది బాగా పొడుగు ఉంది, రావట్లేదు. చూడండి దుక్కి అనేది ఎట్లా వస్తుందో. దుక్కి మాత్రం చెట్లను మొత్తం కూడా కొడుతుంది, మంచిగానే వస్తుంది దుక్కి, పర్లేదు. ఇప్పటి వరకు మన రోటావేటర్కి దాదాపు 8,800 రూపాయలు అనేది ఖర్చు అయినవి మొన్న బాగా అయిన వరకు. ప్లేట్ వచ్చేసి మనకి 6,000 బేరింగ్తో పడ్డది. అదేవిధంగా వాళ్ళకి ఫిట్టింగ్ ఛార్జీ మొత్తం కూడా ఆయిల్, ఫిట్టింగ్ ఛార్జీ, నట్లు మొత్తం కలిపి కూడా 8,800 చిల్లర మన రోటావేటర్కి అయినాయి. ఒక్కసారి రిపేర్ అనేది వస్తున్నాయి. అంటే ఇట్లా మనం ఎన్నిసార్లు అనేది బాగా చేయించామో మీరు ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మళ్ళీ ఇది ఇంతే ప్రాబ్లం అనేది వస్తే మాత్రం దీన్ని అసలు ఉంచము, వెంటనే మారుస్తాము. ఒక కౌంటర్ కంప్లీట్ కావడానికి అనేది వచ్చింది. ఈ ఒక్క చుట్టూ అనేది పోతే మనకి కౌంటర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ నిన్న బాగా చేయించినాము, ఈరోజు దుక్కికి పెట్టాము. ఇగో ఇలా దుక్కులు ఉండడం వల్లనే దీన్ని బాగు చేపించడం అనేది జరిగింది. లేకపోతే అసలు దీన్ని ఇప్పుడు బాగు చేసే ఉద్దేశం అనేది కూడా మనకు లేదు. ఎందువల్ల అంటే కొత్తదే తీసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాము. ఎందుకంటే బాగా రిపేర్లు అనేది వస్తుంది కాబట్టి దీన్ని ఎక్స్చేంజ్ అంటే దీన్ని అమ్మేసి కొత్తది తీసుకుందాం అనుకున్నాము. కానీ కొంచెం ఇప్పుడు మనకి ఇలాంటి దుక్కులు ఉండడం వల్ల మళ్ళీ అంత బడ్జెట్ మన దగ్గర లేకపోవడం వల్లనే దీన్ని ఇప్పుడు మనము ఇలా బాగు చేపించడం అనేది జరిగింది. ఇప్పటి వరకైతే చూద్దాం, ఒక అరెకరం ఉంటుంది ఇది సుమారుగా వచ్చేసి. ఈ అరెకరం అయినా నడుస్తుందా లేదా అసలు ఎట్లా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాం ఈ వీడియోలో. చూడండి ఇప్పటి వరకు అయితే పర్లేదు, మంచిగానే వేస్తుంది. దుక్కి కూడా మనకి మంచిగానే వస్తుంది. దుక్కి పరంగా అయితే మంచిగానే మనకు వస్తుంది, బాగానే కొడుతుంది. చూద్దాం అసలు ఎన్ని రోజులు వస్తుందా, ఎన్ని రోజులు నడుస్తుందా అనేది. ఎందుకంటే భయంగా ఉంది, రోటావేటర్ అంటేనే భయం వేస్తుంది. అయినప్పుడల్లా 8-9 వేల రూపాయల ఖర్చు అనేది వస్తుంది. దీని మీద మనకి మిగిలే ఏం లేదు కానీ తగిలే ఎక్కువ ఉన్నాయి, అదే కొంచెం భయంగా ఉంది. ఇప్పటి వరకు అయితే మనం ఇదంతా కూడా కంప్లీట్ చేసినాం ఒక కౌంటర్ వరకు.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.